నమస్కారం సార్. నాకు మీరు చెప్పిన ప్రకారంగా నేను రాశాను, ఏ శ్రీను కొండలరావు అని రాశానండి. రాసిన తర్వాత ఫస్ట్ డే నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇచ్చారు సార్. నాకు 6 మంత్స్ నుంచి ఇవ్వలేదు, అదిగో ఇదిగో అని తిప్పించారు. అలాగే నాకు అతను ఎదురయ్యి నాకు తీసుకెళ్లి మరి అమౌంట్ ఇచ్చారు. ముందు మీద అప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఇంటి ఈశాన్య భాగంలో గనక ఇవి గనక మీరు పెట్టినట్లయితే వాస్తురీత్యా ఇబ్బందులు తప్పవు అని వాస్తుశాస్త్రం తెలియచేస్తూ ఉంది. తెలిసి కానీ తెలియక కానీ మనకి ఈశాన్యం అనగానే మనం ఏం చేస్తూ ఉంటామంటే వాటర్ని నిలవ ఉంచాలి అనే ఒక ఆలోచనతో ఉంటాం. వాటర్ని నిల్వ ఉంచవలసిన మాట వాస్తవేనైనప్పటికీ కూడా అక్కడ పంపును నిర్మించుకోవచ్చు, లేక ఒక బావిని ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాని ఈశాన్యంలో మనం చక్కగా ఒక బావిలాగా తవ్వి ఒక ట్యాంకుని కట్టకూడదు, తొట్లు పెట్టకూడదు. ఈశాన్యంలో నీళ్లు నిలవించాలని చెప్పి ఈశాన్యంలో తొట్లు పెట్టినట్టయితే అది ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఈశాన్యంలో బరువైన వస్తువులు ఏదీ పెట్టకూడదు. కానీ మరి వాటర్ నిల్వించాలి కదా, అది ఎలాగో అంటే కింద భూమిలోనే సంపులాగా ఏర్పాటు చేసుకోవాలి, లేక ఒక తొట్టిలాగా కట్టుకుని ఒక బావిలాగా కట్టుకుని ఉంచాలి తప్ప. ముఖ్యంగా ఈశాన్యంలో కట్టే వాటిపైన మీరు మూత లేకుండా ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని మూతలు పెట్టేయడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు తప్పవు అని చెప్పి వాస్తుశాస్త్రం తెలియచేస్తూ ఉంది. ముఖ్యంగా ఈశాన్యంలో మెట్లు ఎటువంటి పక్షంలో ఈశాన్యం వరకు రాకూడదు. ఎలాగంటే ఉత్తర వాయువ్యంలో మీరు మెట్లు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ మెట్లు మనకి ఇంటి యొక్క ఈశాన్యం పారు వరకు గనక వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఉన్న వారికి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు తప్పవని మన వాస్తుశాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఉత్తర వాయువ్యం కాబట్టి పిల్లలపైన ఎక్కువగా ఈ ఎఫెక్ట్ చూపుతుంది. ఆ ఇంట్లో ఉన్న పిల్లలకి అనారోగ్య సమస్యలు, విద్యలో వెనుకబడటం, మందబుద్ధి కలిగి ఉంటారు అని కూడా మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే ఫోర్ట్ ఫోల్ కడుతూ ఉన్నాం, చాలా క్లాస్గా కడతాం, కానీ అది ఈశాన్య భాగానికి వచ్చేవాడు కూడా మనం పెంచుకొని ఫోర్ట్ ఫోల్ కడుతూ ఉంటాం. వాస్తవంగా ఇంటి ఈశాన్యంలో ఫోర్ట్ ఫోల్ కట్టకూడదు అని వాస్తుశాస్త్రం తెలియచేస్తూ ఉంది. ఈశాన్యంలో చాలా మీరు నీటి తొట్టులు కానీ, అలాగే నీటి బకెట్లు కానీ, టబ్బులు కానీ నీరు కదా ఈశాన్యంలో పెట్టాలని చెప్పి ఆ టబ్బులు అలాగే తొట్టెలు బకెట్లు తీసుకెళ్ళి ఈశాన్యంలో పెట్టకూడదు. అవన్నీ కూడా ఉత్తర వాయువ్యంలో కానీ టబ్బులు కానీ ఎత్తుగా ఉన్న భూమి పైన వాటర్ అంటే నిలవ ఉంచే పెట్టుకోవాలి తప్ప తూర్పు ఈశాన్యంలో ఎప్పుడు కూడా భూమి లోపల ఉండే వాటినే నిలవ పెట్టుకోవాలి. అంటే అండర్ గ్రౌండ్లో మీరు నీళ్లు నిలవ ఉంచుకోవచ్చు. అలాగే ఈశాన్యంలోకి ల్యాబొటరీ వాటర్ వెళ్లకుండా చూసుకోవాలి. ఈ చిన్న నియమాలు గనక మీరు వెరుకుతో మీరు గనక చూసుకున్నట్లయితే మీ ఇంటి వాస్తు బలం, ముఖ్యంగా ఈశాన్యము అంటే ఇంటి యొక్క యజమాని తల భాగం ఎలాగో అలా కాబట్టి మన ఇంటి తలభాగం లాంటిది కాబట్టి, అలాగే ఈశ్వరుడు అక్కడ కొలువు తీరి ఉంటారు, అలాగే భగవంతుడు వచ్చే ప్రదేశము అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈశాన్యానికి, తూర్పు ఈశాన్యానికి, ఉత్తర ఈశాన్యంలో అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ భాగంలో ముఖ్యంగా ఎలా చేసుకోవాలి. అలాగే మీరు ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యంలో కానీ పంపులు నిర్మించినా అలాగే బావిలు నిర్మించినా కూడా ఇంటి పారులో పిల్లర్ పారు తగలకుండా, పారి యొక్క పారు తగలకుండా నిర్మించుకోవాలి. ఈ సత్యాన్ని తెలుసుకుని అవకాశం ఉన్నంత మేర జాగ్రత్త పడితే మీకు ఎటువంటి వాస్తు ఇబ్బందులు ఉండవు. లేని ఎడల వాస్తు దోషములు మీకు వచ్చి ఇంటి గల యజమానికి అనారోగ్యాల పాలవుతారు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, మానసిక ఒత్తిళ్లకు గురవుతారు. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకోండి. సమస్య ఎక్కడ వచ్చింది అంటే వాస్తురీత్యా మన ఇంట్లో ఉన్న విధానం తెలిసి కానీ తెలియగానే పొరపాటు చేయటం వల్ల దాన్ని సరి చేసుకుంటే వెంటనే తొలగిపోతాయి. కాబట్టి వాస్తుశాస్త్రం పైన నమ్మకం ఉన్నవారు ఇది ఆలోచించి ఒక్కసారి ఆచరించి చూడండి, దాని ఫలితం తప్పకుండా మీకు వచ్చి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.